హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మామిడికాయలు అయితే కడిగి పెట్టుకొని నీట్గా తుడుచుకోండి. బొట్టి క్లాత్తో అన్నీ తుడుచుకోండి. కొద్దిగా ఆరనీయండి మామిడికాయలు అన్నీ అట్లానే తుడుచుకోండి. ఇప్పుడు కట్ చేసుకుందాం ముక్కలుగా. అన్ని మామిడికాయలు కట్ చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. లావు లావు కట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ముక్క కానీ మెత్తగా కాదు. అన్ని ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ముక్కలన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు కొలత తీసుకుందాం. మామిడికాయలు అన్నీ కట్ చేసినట్టయితే ఎన్ని కప్పులు అయితే చూద్దాం. కప్పుతో కొలత తీసుకోండి. మీ ఇష్టం, గ్లాస్తో అయినా తీసుకోండి, కప్పుతో అయినా తీసుకోండి. ఎక్కువ మామిడికాయలు ఉంటే చిన్న బౌల్ తీసుకోండి. రెండు కప్పులు అయినాయి. మూడు కప్పులు, నాలుగు కప్పులు అయినాయి నాకైతే మామిడికాయలు.
ఇప్పుడు ఈ మామిడికాయలకి కారం, ఉప్పు, ఆవాల పిండి, ఎల్లిపాయలు, పసుపు వేసుకుందామండి. నూనె హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. నాలుగు కప్పులు మామిడికాయలు అయినాయి కదా, ఉప్పు ముక్కాలు కప్పు వేసుకోండి. కారం కానీ కొంచెం తక్కువ వేసుకోండి. ఆవాల పిండి వేసుకోండి రెండు టేబుల్ స్పూన్లు, ఒకటిన్నర స్పూన్ అయినా సరిపోతుంది, కొన్ని ఉన్నాయి కాబట్టి మామిడికాయలు. ఎల్లిపాయలు వేసుకోండి కొన్ని, పది ఒక పది పదహైదు దాకా. ఇప్పుడైతే అంతా కలుపుకుందాము. చూస్తూ అంటేనే నోరు ఊరిపోతుంది కదా మామిడికాయ పచ్చడి. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందామండి. మొత్తం అన్నీ కలుపుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక కప్పు కాచి పెట్టుకున్నాను, చల్లారింది అది.
ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. బాగా కలుపుకోండి మొత్తంగా, అన్ని ముక్కలకి పట్టేంత కలుపుకోండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పు అన్నంలోకి వేడి అన్నంలోకి బాగుంటుంది. ఒక మూడు రోజులు అయినాక చూద్దాం, తినాలి ఇంకా. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.